హాయ్ అండి అందరికీ హ్యాపీ సండే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, కింద కమెంట్ చేయండి. ఏంటి చెట్టు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది మిరప చెట్టు అండి. మిరపకాయలు తెంపుతున్నాను. మన ఇంట్లో పండిన కూరగాయలతో మనం వంట చేస్తే చాలా చాలా బాగుంటుంది కదా. నేను ఈరోజు ఇడ్లీ చేస్తున్నాను. దానికోసం చట్నీ కోసం పచ్చిమిరపకాయలకి కరివేపాకు కోసం అని బయటకు వచ్చాను. మన చేత్తో ఇంట్లో ఫ్రెష్గా పండిస్తే ఎంత బాగుంటుంది కదా. ఇలా తీసుకొచ్చిన వాటిని ఇలా పచ్చడి చేయడానికి యూజ్ చేశానండి. పల్లీలు, కొబ్బరి, పుట్నాలతో చట్నీ చేశాను. చాలా చాలా బాగుంది.
హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను స్పెషల్గా కొబ్బరి చిప్పల్లో ఇడ్లీ చేస్తున్నాను. అది ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా ఇడ్లీ పిండి తీసుకోవాలి. ఇది నేను నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. మార్నింగ్ లేచిన తర్వాత ఇడ్లీ పిండిలో నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. కొబ్బరి చిప్పలండి ఫ్రెష్గా కడిగి పెట్టుకోవాలి. మనం దేవుని దగ్గర కొట్టిన కొబ్బరికాయలు ఉంటాయి కదా, అందులో ఇట్లా యూజ్ చేసుకోవచ్చు, వేస్ట్గా పడేయకుండా. ముందుగా ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని, మీకు నచ్చితే క్యారెట్ ఉన్నా వేసుకోవచ్చు. తర్వాత ఇది ఇందులో వేసేసుకోవడమే. కొంచెం మొత్తం నిండుగా వేసుకోకుండా ఇలా కొంచెం తక్కువనే వేసుకోవాలి. ఇది ఉబ్బుతుంది కాబట్టి కొంచెం ఎంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇవన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత నేను ఇలా పెట్టుకున్నాను. ఇవి అటు ఇటు తొనకుండా ఇందులో పెట్టేసుకుంటే కరెక్ట్గా వస్తాయి షేప్ కూడా.
ఇలా పెట్టుకొని కరెక్ట్ 15 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. మనం కొబ్బరి చిప్పలో చేస్తున్నాం కాబట్టి టేస్ట్ మరింత రుచిగా ఉంటుంది. ఇలా 15 నిమిషాలు కరెక్ట్గా ఉంచేస్తే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఇది ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఉడకకపోతే ఇంకొక 5 నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. 15 నిమిషాలకు నాకైతే కరెక్ట్గా ఉడికింది. మీరు ఇడ్లీ పాత్రలో కూడా పెట్టుకోవచ్చు, కానీ నేను ఇలా గిన్నెలో పెట్టాను. బౌల్స్లలో పెట్టి అటు ఇటు కదలకుండా. చూసారా, ఇది కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మనం కొంచెం చాకుతో లూజ్ చేసుకొని తీసేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే ఇడ్లీలు రెడీ అయిపోతాయండి. కొబ్బరి చిప్ప ఇడ్లీలు చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి. మీకు కావాలంటే ఇందులో క్యారెట్ అయినా బీట్రూట్ తురుమైనా వేసుకోవచ్చు. నేను ఓన్లీ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసాను. నేను డైరెక్ట్ కింద వేసాను. మీకు కావాలంటే అందులో అయినా వేసుకొని మిక్స్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇలా వేసుకుంటే చాలా బాగుంది. ఇది పల్లీలు కొబ్బరి చట్నీతో చాలా చాలా బాగుందండి.